హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల పార్ట్ ఫోర్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాతో చెప్పడం మర్చిపోకండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హారిక అలివేలు ఇద్దరూ హాల్లోకి వచ్చారు. జయదేవ్ అజయ్ ఇద్దరూ కబుర్లలో మునిగిపోయారు. అన్నయ్య, ఒక్కసారి కబుర్లు ఆపి ఇటు చూడండి అని అంది అలివేలు. హారికాని చూసిన జయదేవ్, హే చిట్టి నువ్వేనా? ఏంటి మా చిట్టి ఏనా? ఇంత చక్కగా ఉందికగా రెడీ చేసావు అలివేలు. చిట్టి ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవడం ఫస్ట్ టైం. చాలా చాలా చక్కగా ఉన్నావు Chitti. Thank you thank you Alivelu, చిట్టిని ready చేసి మంచి పని చేశావు. విక్రమ్ వాళ్ళు చిట్టి ఫోటో అడుగుతున్నారు. డాడ్, నా ఫోటో ఎందుకు డాడ్? ఆల్రెడీ నన్ను వాళ్ళందరూ చూశారు కదా పెళ్ళిలో. వాళ్ళకి కాదు చిట్టి, సంజయ్ చూడాలి కదా. నేను అతని ఫోటో అడగలేదు కదా డాడ్. అతని ఫోటో నా ఫోన్లో ఉంది, చూస్తావా చిట్టి? నో డాడ్, ఈ సిక్స్ మంత్స్ మ్యారేజ్ గురించి నేను అస్సలు ఆలోచించదలుచుకోలేదు. కానీ వాళ్ళు అడుగుతున్నారమ్మా, నువ్వు చూసినా చూడకపోయినా వాళ్ళు నిన్ను చూడాలని అంటున్నారు కదా. బాగోదు, ఒక్క photo please Chitti. It's okay dad, that's my daughter. ఉన్న సిచ్యువేషన్ వెంటనే అర్థం చేసుకుంటావురా. Very good Chitti. But dad, నా ఫోటో పంపించండి, కానీ అంతకు మించి ఇంకేమీ వద్దు డాడ్. నా ఫోన్ నెంబర్ ఇవ్వద్దు. ఓకే చిట్టి, నేను చూసుకుంటా. It's my responsibility. Ajay, Alivelu, Jayadev, Harika అందరూ కలిసి గ్రూప్ ఫోటో తీసుకున్నారు. అజయ్ జయదేవ్ కలిసి ఒక ఫోటో, అలా నాలుగైదు ఫోటోలు తీసుకున్నాక చిట్టి ఒక్కదాన్ని సింపుల్గా ఫోటో తీశారు. అన్ని ఫొటోస్ విక్రమ్ పర్సనల్ ఫోన్కి సెండ్ చేశాడు జయదేవ్. లండన్ టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ తిరుగుతూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు విక్రమ్, సంజయ్, ప్రతాప్. హే అని విక్రమ్ గట్టి గట్టిగా పిచ్చి పిచ్చిగా అరుస్తుంటే, అబ్బా డాడ్ ఏంటి ఆ అరుపులు, మీరేనా అసలు? ఆశ్చర్యంగా చూస్తూ అడుగుతున్నాడు ప్రతాప్. హా నేనేరా, ఇంత ఫ్రీగా ఎంజాయ్ చేసి ఎన్ని రోజులయ్యిందో తెలుసా? ఎంతసేపు వర్క్ వర్క్ వర్క్. మళ్ళీ నాకు ఇన్ని రోజుల తర్వాత నా కాలేజ్ డేస్ గుర్తొచ్చాయి. చాలా చాలా సంతోషంగా చెప్తున్నాడు విక్రమ్.
మీతో తిరుగుతూ ఉంటే నాకు కూడా టీనేజ్లో ఉన్నట్లు ఉందిరా. అబ్బా డాడ్, ఇప్పటికైనా ఒప్పుకున్నారు మీకు వయసు అయిపోయిందని నవ్వుతున్నాడు సంజయ్. హా, ఎవరికిరా ఎవరికి వయసు అయిపోయింది? దేంట్లోనైనా సరే నాతో పోటీపడి గెలవరా, బస్తీమే సవాల్ మీసం మెలితిప్పుతూ అంటున్నాడు విక్రమ్. ఏంటి డాడీ, నేను మీతో పోటీ పడాలా? జోక్ చేస్తున్నారా? జోక్ కాదురా, I am serious. దేనికైనా రెడీ. డాడీ, ఇక్కడ వీకెండ్స్ నా ఫ్రెండ్స్తో బైక్ రైడింగ్కి వెళ్తున్నాను, వస్తారా? ఓకే, why not, వెళ్దాం పదా. హే సంజయ్, ఏంట్రా నువ్వు? డాడీ ఏదో సరదాగా అంటే. ప్రతాప్, నేను డాడీని బైక్ రైడింగ్లో పార్టిసిపేట్ చెయ్యమని అనట్లేదు. నేను పార్టిసిపేట్ చేస్తుంటే డాడీ నా వెనకాల కూర్చుంటే చాలు. అదేంట్రా అది, నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను. అబ్బా డాడ్, మీరు ఊరుకోండి. ఏంట్రా ఏంటి, నన్ను మీరు చాలా చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. డాడ్, ముందు సంజయ్ పార్టిసిపేట్ చేస్తానంటున్నాడు కదా, మీరు వాడి వెనకాల కూర్చుని చూడండి. ఆ తర్వాత మీరు పార్టిసిపేట్ చేస్తాను అంటే మేమెవ్వరం అభ్యంతరం చెప్పము, ఓకేనా అన్నాడు ప్రతాప్. ఏదేమైనా నాకు వాడి వెనకాల కూర్చోవడం ఇష్టం లేదురా, నాకు నేనుగా పార్టిసిపేట్ చేయాలని ఉంది. అప్పుడే కదా ఈ విక్రమ్ అంటే ఏంటో అందరికీ తెలుస్తుంది. ఏదో నువ్వు చెప్పావని వాడి వెనకాల కూర్చోవడానికి ఒప్పుకుంటున్నాను అంతే. డాడ్, మీ వయసుకి అలా కూర్చోవడం కూడా రిస్కే డాడ్. ఒరేయ్, మాట్లాడితే చాలు వయసు వయసు అంటారేంట్రా, నాకేమంత వయసు అయిపోయింది? ప్రతాప్, నువ్విప్పుడు వద్దు అన్నా డాడ్ వినరు. డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ అయితేనే డాడ్ వింటారు. ఈ ఎక్స్పీరియన్స్ డాడ్ లైఫ్లో హాట్ మెమరీగా ఉండిపోతుంది. ఎప్పుడు స్వీట్ మెమరీసేనా ఇలాంటివి కూడా చూడని. అయినా నేనున్నాను కదా, నేను సేఫ్గా చూసుకుంటాను డాడీని. లండన్ మొత్తం తెగ తిరిగారు ముగ్గురును, చూడని ప్లేస్ అంటూ లేదు. ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. విక్రమ్ కూడా తన వయసు మర్చిపోయి తన కొడుకులతో తాను ఒక కుర్రాడైపోయాడు. సంజయ్ బైక్ రైడింగ్కి అన్నీ పర్ఫెక్షన్గా ఉన్నాయా లేదా అని ఒక్కసారి చెక్ చేశాడు. బైక్ రైడింగ్కి డ్రెస్ చేసుకుని హెల్మెట్ పెట్టుకున్నాడు. డాడ్, మీరు కూడా రెడీ అవ్వాలి. ఒరేయ్, నాకు ఇవన్నీ ఎందుకురా? డాడ్, ఇది ఫార్మాలిటీ, ఖచ్చితంగా వేసుకోవాలి. ఓకే అంటూ విక్రమ్ కూడా బైక్ రైడింగ్ డ్రెస్సు హెల్మెట్ పెట్టుకున్నాడు. దాదాపు సంజయ్ ఫ్రెండ్స్ ఒక ఇరవై మంది దాకా వచ్చారు బైక్ రైడింగ్కి. ఓన్లీ టెన్ మినిట్స్ టైం ఉంది విన్నింగ్ స్పాట్ చేరుకోవడానికి. బైక్ రైడింగ్కి అందరూ రెడీగా ఉన్నారు. Ready, one two three start now. Bike riding మొదలయ్యింది. కన్ను మూసి తెరిచేలోపే అతి వేగంగా కదులుతున్నాయి బైక్స్ అన్నీ. జర్ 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 అని బైక్స్ చేసే శబ్దాలతో ఆ ప్రదేశమంతా దద్దరిల్లిపోతోంది. విపరీతమైన స్పీడ్తో కదులుతున్నాయి బైక్స్ అన్నీ. విక్రమ్ సంజయ్ని గట్టిగా పట్టుకుని కూర్చున్నాడు.
మలుపుల దగ్గర శాంతం బండి కిందకి వంగి డ్రైవ్ చేస్తుంటే వచ్చే గాలి వేగానికి మనుషులు ఎగిరిపోతారా అన్నట్లు ఉంది. మునుపెన్నడూ ఎరగని భయంకరమైన ఎక్స్పీరియన్స్ చూస్తున్నాడు విక్రమ్. డాడ్, నిన్న మొన్న మీరు ఎంత అల్లరి చేశారు, ఇప్పుడు అరవాలి dad, this is the correct time అని జోష్గా బైక్ డ్రైవ్ చేస్తూ హూ అని నోటితో శబ్దాలు చేస్తూ సంజయ్ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. హే డాడ్, చూడండి, మళ్ళీ ఇటువంటి ఎక్స్పీరియన్స్ మీరు ఎప్పుడు చూస్తారో ఏమో. మీరు టీనేజ్లోకి వచ్చినట్లు ఉంది అన్నారు కదా, నిజంగా మీరు టీనేజ్ వయసులాగానే ఫీల్ అవ్వండి డాడ్. సంజయ్ మాటలకు కొంచెం ధైర్యం వచ్చింది విక్రమ్కి. నిజంగానే తాను టీనేజ్లో ఉన్నట్లు ఫీల్ అవుతూ బైక్ రైడింగ్ని ఎంజాయ్ చేశాడు విక్రమ్. ఓన్లీ ఎయిట్ మినిట్స్కే విన్నింగ్ స్పాట్కి చేరుకున్నాడు సంజయ్. బైక్ రైడింగ్ పూర్తయ్యేసరికి డాడ్ పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో అనుకుంటూ భయపడుతున్నాడు ప్రతాప్. బైక్ రైడింగ్ పూర్తవ్వగానే daddy daddy are you all right అంటూ విక్రమ్ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చాడు. I'm perfectly all right my son. నేను నిజంగా నిజంగా టీనేజ్లో ఉన్నప్పుడు కూడా ఇటువంటివన్నీ చెయ్యలేదురా నవ్వుతూ అన్నాడు విక్రమ్. బైక్ రైడింగ్ మొదలుపెట్టినప్పుడు నాకేమీ భయం అనిపించలేదు, కానీ రాను రాను చాలా భయంగా అనిపించింది. I feel fear, not comfortable. నిజంగా నాకు భయం వేసిందిరా. కానీ సంజయ్ నాకు ధైర్యం చెప్పాడు, ఇది హాట్ మెమరీ అవుతుందని సంజయ్ అన్నాడు కదా. కాదు, ఈ ఎక్స్పీరియన్స్ కూడా నా లైఫ్లో ఒక స్వీట్ మెమరీనే అంటూ సంజయ్ కేసి చూస్తూ, బట్ సంజయ్, ఓవర్ స్పీడ్ ఎప్పుడూ ప్రమాదానికి దారితీస్తుంది, బీ కేర్ఫుల్. ఓకే డాడ్, నేను జాగ్రత్తగా ఉంటాను. సంజయ్ ఆ బైక్ రైడింగ్లో గెలవడంతో అక్కడ ఉన్న ఆడియన్స్ అందరూ ఒక్కటే గోలా అల్లరి. సంజయ్ బైక్ రైడింగ్ గెలిచినందుకు ప్రజెంటేషన్ తీసుకుని నవ్వుతూ అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి విక్రమ్ ప్రతాప్తో కలిసి బయటికి వచ్చేశాడు. వాళ్ళ ముగ్గురు అలా స్టేడియం బయటికి వస్తుంటే జయదేవ్ పంపించిన ఫొటోస్ నోటిఫికేషన్ వచ్చింది విక్రమ్ ఫోన్కి. Hey Sanju, Jayadev uncle photos పెట్టారు. హారిక చాలా చాలా బాగుంది, లక్షణంగా ఉంది. She is perfect for you, చూడ్రా ఒకసారి. నో డాడ్, నన్ను ఓకే చేయడానికి సిక్స్ మంత్స్ అడిగింది ఆ అమ్మాయి. నాకిష్టం లేదు, నేను తనని చూడను. అదేంట్రా అలా అంటావు? మనం అడిగితేనే కదా వాళ్ళు ఫొటోస్ పంపించారు. రిప్లై ఏమని చెప్పమంటావు? నన్ను అడిగి మీరు మ్యాచ్ ఫిక్స్ చేశారా డాడ్? ఏదో ఒకటి మీరే చెప్పండి ఆన్సర్ అంటూ అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు సంజయ్.
అదేంట్రా వాడు అలా అంటాడు? మీ అమ్మ ఈ సంబంధం మీద చాలా ఆశలు పెట్టుకుంది, నన్ను అడిగి మ్యాచ్ ఫిక్స్ చేశారా అంటాడేంటి? అక్కడ నా ఫ్రెండ్ జయదేవ్ నేను ఇలా అడిగానో లేదో అలా ఫొటోస్ పంపించేశాడు. ఇప్పుడు వాడికి నేనేమని సమాధానం చెప్పాలి? మీరేం కంగారు పడకండి డాడ్, హారిక ఫోటో సంజయ్ చూసేలాగా నేను చేస్తాను. Okay, I trust you. Pratap, Vikram కూడా ఆ బైక్ రైడింగ్ ప్లేస్ నుంచి బయటికి వెళ్ళిపోయారు. అలివేలు చేసిన ఆంధ్ర స్పెషల్ ఐటమ్స్ అన్నీ తనివి తీరా తిన్నాడు జయదేవ్. అత్తయ్య, you are amazing, చాలా చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ అంటూ హారిక కూడా తృప్తిగా భోజనం చేస్తోంది. వాళ్ళకి కొసరి కొసరి వడ్డిస్తోంది అలివేలు. అజయ్, జయదేవ్ బాల్య స్మృతులను తలుచుకుంటూ, వాడికి వంకాయ కర్రీ అంటే చాలా చాలా ఇష్టం, ఇంకొంచెం వడ్డించు అలివేలు అని అజయ్ అంటుంటే, ఆ బంగాళదుంప కూర వాడికి వడ్డించమ్మా, బంగాళదుంప ఉంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు వాడికి అని అంటున్నాడు జయదేవ్. సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు పూర్తి చేశారు. కొత్త ప్లేస్ కావడంతో హారికకి నిద్ర రావట్లేదు. అలా నడుచుకుంటూ గార్డెన్లోకి వచ్చింది హారిక. అక్కడ జయదేవ్ కూడా ఉండడం చూసి, హే డాడ్, మీకు కూడా నిద్ర రావట్లేదా? అవును తల్లి, నువ్వేంట్రా ఇలా వచ్చావు? నీకు కూడా నిద్ర రాలేదా? అవును డాడ్. గార్డెన్ చాలా చాలా బాగుంది కదా డాడ్? ఎప్పుడు ఏసీ రూముల్లో ఉండే హారిక చెట్ల నుంచి వచ్చే గాలి, మట్టి వాసన, పండు వెన్నెల, చందమామ చూస్తూ it's amazing అంటూ జయదేవ్ భుజం మీద తలను వాల్చింది. జయదేవ్ ప్రేమగా హారిక తలని నిమురుతూ, అవును తల్లి, నేచర్ ఎప్పుడూ అందంగానే ఉంటుంది. దాదాపు ఒక రెండు గంటలు గార్డెన్లోనే కూర్చుని ఏవేవో కబుర్లు చాలా చాలా మాట్లాడుకున్నారు హారిక, జయదేవ్ ఇద్దరు. ఓకే చిట్టి, ఇంక నిద్రపో, వెళ్ళమ్మా, బాగా లేట్ అయ్యింది, మళ్ళీ మార్నింగ్ హాస్టల్ దగ్గరికి వెళ్ళాలి కదా. మీరు కూడా వస్తారా డాడ్ నన్ను జాయిన్ చేయడానికి? లేదు చిట్టి, నేను వస్తే ఎలాగా, నీతో పాటు మావయ్య వస్తాడు. అన్నట్లు అక్కడ హాసిని ఉంటుంది, చాలా అల్లరి పిల్ల. హాసినికి కూడా చెప్పకూడదు నేను మీ డాడీ అని, ఓకేనా? ఓకే డాడ్. సరే ఇంక వెళ్ళి నిద్రపో. గుడ్ నైట్ డాడ్ అంటూ తన రూమ్లోకి వెళ్ళి నిద్రపోవడానికి ట్రై చేస్తోంది. రూమ్లో ఏసీ లేదు, విండోస్ ఓపెన్ చేసి ఉన్నాయి, చల్లటి గాలి వస్తోంది. ఫ్యాన్ కిర్ర్ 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 అంటూ శబ్దం చేస్తోంది. దోమలు కుట్టకుండా అలివేలు వేపాకు పొగ వేసింది. ఇవన్నీ కొంచెం విచిత్రంగా ఉన్నాయి చిట్టీకి. రోజూలానే వాళ్ళమ్మ భూమి వాయిస్ అలారం సెట్ చేసుకుని నిద్రపోయింది హారిక. తెల్లవారుజామున ఐదయ్యేపాటికి అందరూ నిద్రలేచారు.
కౌసల్యా సుప్రజా రామ అంటూ భక్తి పాటలు వినిపిస్తున్నాయి. పనులు చేసుకుంటోంది అలివేలు. సరిగ్గా సిక్స్కి అలారం మోగింది. కళ్ళు నలుపుకుంటూ గుడ్ మార్నింగ్ మమ్మీ అంటూ నిద్రలేచింది హారిక. భూమి ఫోటో తెచ్చుకోవడం మర్చిపోయింది. మమ్మీ ఫేస్ చూడలేదు నేను. కొంచెం బ్యాడ్ ఫీలింగ్తో బెడ్పై నుంచి దిగింది. బయటకు నడిచింది. ఎవ్వరూ కనిపించట్లేదు. గార్డెన్లో అలివేలు గోపూజ చేసుకుంటోంది. గుడ్ మార్నింగ్ అత్తయ్య. హా, గుడ్ మార్నింగ్ మార్నింగ్. లేచావా? హా, జస్ట్ ఇప్పుడే. డాడ్, మావయ్య కనిపించట్లేదు, ఏరి? మావయ్య పిల్లలకి కరాటీ ప్రాక్టీస్ నేర్పించడానికి వెళ్ళారు. ఆయనతో పాటు మీ నాన్నగారు కూడా వెళ్ళారు చెప్పింది అలివేలు. అంటే మావయ్య కరాటీ టీచరా? కాదు చిట్టి, ఆయన కాలేజీలో ఉన్నప్పుడు సరదాగా నేర్చుకున్నారు. ఆయన బ్యాంకులో పనిచేసేవాళ్ళు. ఇప్పుడు రిటైర్ అయ్యారు కదా, అందుకనే తనకొచ్చిన విద్యలన్నీ అందరికీ నేర్పిస్తున్నారు. హో, వెరీ గుడ్ అత్తయ్య, నేను కూడా అక్కడికి వెళ్తాను. చిట్టి, నువ్వు రెడీ అవ్వు, హాస్టల్కి వెళ్ళాలి కదా, ఎయిట్ థర్టీ కల్లా అక్కడ ఉండాలి. మీ డాడీ వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచారు, ఇప్పుడు వచ్చేస్తూ ఉంటారు. నువ్వు త్వరగా వెళ్ళి రెడీ అవ్వమ్మా. ఓకే అత్తయ్య. వాష్రూమ్లోకి వెళ్ళింది. పైన టాప్ లేదు, ఆకాశం కనిపిస్తోంది, పచ్చని చెట్లు కనిపిస్తున్నాయి. కొంచెం షైగా ఫీల్ అవుతూ, ఇది వాష్రూమా? షవర్ ఏది? ట్యాప్స్ ఏవి? గీజర్ ఎక్కడుంది అనుకుంటూ గబగబా బయటికి వచ్చేసి, అత్తయ్య వాష్రూమ్లో గీజర్ ఎక్కడుంది అడిగింది చిట్టి. చిట్టి ఎక్స్ప్రెషన్స్ తన మాటలు చూసి నవ్వుతూ, ఇదిగో ఇక్కడ ఉంది. బాయిలర్ ట్యాప్ తిప్పి వేడి నీళ్లు పడుతోంది అలివేలు. అది చూసి చిట్టి, హో వావ్, ఏంటిది అత్తయ్య? దీనిని బాయిలర్ అంటారు. దీని లోపల వాటర్ పోసి మధ్యలో ఈ గొట్టం ఉంది కదా, దీంట్లో పుల్లలు వేసి వెలిగిస్తే చుట్టూరా ఉన్న నీళ్లు వేడెక్కుతాయి. ఈ ట్యాప్ తిప్పుకుంటే వేడి నీళ్లు వస్తాయి క్లియర్గా చెప్పింది అలివేలు. వీళ్ళు మాట్లాడుకుంటుండగానే గట్టి గట్టిగా నవ్వుతూ అజయ్ జయదేవ్ ఇద్దరూ వచ్చారు. ఏంటి చిట్టి, ఇంకా రెడీ అవ్వలేదు? ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్ డాడ్, ఫాస్ట్గా రెడీ అయిపోతాను. ఇక్కడ ఒక్కటే వాష్రూమ్ ఉంది డాడ్, మీరెలా రెడీ అవుతారు? అజయ్ జయదేవ్ ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని తమాషాగా నవ్వుకుంటూ బావి దగ్గరికి వెళ్ళి బావి నీరు తోడుకుని ఒకరి మీద ఒకరు పోసుకుంటూ తెగ ఆటలు ఆడుతూ స్నానం చేస్తుంటే అదంతా చూసిన చిట్టి అవాక్కైపోయింది. ఎయిట్ అయ్యేసరికి టిఫిన్ కూడా చేసి రెడీ అయ్యారు హాస్టల్కి వెళ్ళడానికి. హాస్టల్లో జాయిన్ అవ్వడానికి అన్నీ ప్యాక్ చేసింది అలివేలు చిట్టి కోసం.
బాయ్ అత్తయ్య అంటూ వెళ్ళిపోతున్న చిట్టీని, చిట్టి ఆగు, దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళినా సరే, అర్థమైందా చెప్పింది అలివేలు. ఓకే అంటూ అలివేలు చెప్పినట్టు చేసింది చిట్టి. చిట్టి వెళ్తుంటే వచ్చే కన్నీటిని ఆపడం చాలా కష్టంగా అనిపిస్తోంది జయదేవ్కి. చిట్టి వెళ్తూ వెళ్తూ వెనకకు పరిగెత్తుకుంటూ వచ్చి డాడ్ అంటూ జయదేవుని పట్టుకుని ఏడ్చేసింది హారిక. హారిక తల మీద చెయ్యి వేసి నిమురుతూ, చిట్టి don't cry. ఏమని చెప్పాను చిట్టి, నువ్వెప్పుడు ధైర్యంగా ఉండాలని చెప్పానా? ఇలా నువ్వు డీలా పడిపోతే చాలా కష్టం చిట్టి, ధైర్యంగా వెళ్ళిరా, don't fear, I'm sure you can do anything చిట్టికి ధైర్యం చెప్పాడు Jayadev. Yes dad, I will definitely try అంటూ ముందుకు కదిలింది హారిక. హాస్టల్లో వచ్చిన మార్పులన్నిటినీ చూస్తూ ఇది ఖచ్చితంగా జయదేవ్ పనే అని అర్థం చేసుకున్నాడు అజయ్. హాయ్ అజయ్ అంటూ పరుగు పరుగున వచ్చి వాళ్ళ నాన్నని హగ్ చేసుకుంది హాసిని. ఓ తినే కదా హారిక? అవునరా నాని, తనే హారిక. హారికని కింద నుంచి పై వరకు చూసింది హాసిని. లంగా ఓని కట్టుకుని తల నిండా పువ్వులు పెట్టుకుని కుంకుమ బొట్టు అదంతా చూసి నవ్వుతూ, ఏంటి డాడ్ ఈ అవతారం ఏమిటి? అమ్మే కదా ఈ హారికని రెడీ చేసింది? అవును నాని, నువ్వెలా చెప్పగలిగావు? ఎవరైనా చెప్తారు, ఈ లంగా ఓని ఆ జడ ఆ పువ్వులు చూస్తే తెలియట్లేదు. హాలిడేస్కి ఇంటికి వస్తే అమ్మ పెట్టే హింస అంతా ఇంత కాదు. జీన్స్ టీషర్ట్ వేసుకొనివ్వదు. ఎవరైనా మా ఫ్రెండ్స్ అబ్బాయిలు ఇంటికి వస్తే పెద్ద రాద్ధాంతం చేస్తుంది. నాకు హారికాని చూడగానే అర్థమైపోయింది అమ్మే రెడీ చేసిందని. దా హారిక, మనం లోపలికి వెళ్దాం. అజయ్ నువ్వు ఇక్కడే ఉండు, మేము లగేజ్ లోపల పెట్టేసి వెంటనే వచ్చేస్తాము అంటూ హాసిని హారిక బ్యాగ్ ఒక చేతితో లాగుతూ ఒక చేతితో హారిక చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తోంది. హాసిని అలా గడగడా మాట్లాడేస్తుంటే పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని హాసిని వైపు అలాగే చూస్తోంది హారిక. హారిక ఎక్స్ప్రెషన్స్ గమనించి, ఏంటి హారిక అలా చూస్తున్నావు నన్ను? అది అంకుల్ని నువ్వు అజయ్ అని పిలుస్తున్నావేంటి? ఓ అదా, నా చిన్నప్పుడు మా తాతగారు మా నానమ్మ మా నాన్నని అజయ్ అజయ్ అని పిలుస్తూ ఉండేవాళ్ళు. నాకు కూడా అదే పిలుపు అలవాటైపోయింది. మార్చుకుందామని ట్రై చేశాను కానీ నా వల్ల కావట్లేదు. మరి నిన్ను అంకుల్ నాని అని పిలుస్తున్నారు? అదా, మా అమ్మ అబ్బాయి పుడితే ఆ పేరు పెట్టాలని అనుకుంది. కానీ అనుకోని పరిస్థితుల్లో చిన్న యాక్సిడెంట్ అవ్వడం, వెంటనే నన్ను ఆపరేషన్ చేసి బయటికి తీయడం, అమ్మకి పిల్లలు పుట్టరు అని చెప్పడం అన్నీ జరిగిపోయాయి. అందుకే నాకే నాని అని ముద్దుగా పేరు పెట్టుకున్నారు. దాదాపుగా హాస్టల్లో కూడా అందరూ నాని అనే పిలుస్తారు. ఓకే ఓకే నాని, హారిక రూమ్లోకి రాగానే డామ్ అంటూ శబ్దము. ఫ్లవరు బెలూన్స్ పేల్చారు దీప, జరీనా ఇద్దరు. Welcome my new roommate. ఒసేయ్ ఏంటే ఇదంతా, అవసరమా? నార్మల్గా welcome చెప్తే సరిపోదు? ఇప్పుడు ఆ వార్డెన్ దయ్యం వచ్చిందంటే చంపుతుంది అంది నాని. ఏం కాదులేవే, నువ్వేం ఫిగర్ చేయకు, ఆ సైతాన్ బయటికి పోయినాది అంది Deepa. Hi, I am Deepa from Telangana. Hello, I am Zarina from Kakinada. పరిచయం చేసుకున్నారు ఒకరినొకరు. హాసిని, దీప, జరీనా, హారిక నలుగురు కలిసి బయటికి వచ్చారు. హాస్టల్ అడ్మిషన్ కంప్లీట్ చేశాడు అజయ్. రూమ్, క్యాంటీన్ ఫీజు కట్టేశాడు. హాసినిని పిలిచి, నీకోసం మీ అమ్మ సున్నుండలు, జంతికలు, ఆవకాయ చేసి పంపించింది, నువ్వు మీ ఫ్రెండ్స్ పంచుకోండి. ఓకే అజయ్ అంటూ వాళ్ళ నాన్న ఇచ్చిన ఐటమ్స్ అన్నీ తీసుకుంది Nani. I love you Nani. I love you too Ajay. Nani, హారికాకి బయట ప్రపంచం తెలీదు, నువ్వే జాగ్రత్తగా చూసుకో. అదేంటి అజయ్? అంటే వాళ్ళ ఇంట్లో కండిషన్స్ ఎక్కువ, ఇప్పటి వరకు బయటకెక్కడికి పంపించలేదు. కాలేజ్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కలిసి వెళ్ళండి, కలిసి రండి. అలాగే అజయ్. అమ్మ ఎలా ఉంది? నిక్షేపంగా ఉంది. ఊరు నుంచి నా ఫ్రెండు ఒకతను వచ్చాడు, అందుకనే అమ్మ రాలేదు, లేకపోతే అమ్మ కూడా వచ్చేది. అజయ్ అన్నట్టు మా కాలేజీలో సంక్రాంతి సెలబ్రేషన్స్ చేస్తున్నారు, ఒక థౌజండ్ ఉంటే ఇవ్వవా ప్లీజ్? డౌట్గా చూస్తున్నాడు అజయ్. ఏంటి అజయ్ అలా చూస్తున్నావు, నేనే తీసుకుంటాను అంటూ అజయ్ జోబులో చేతులు పెట్టి డబ్బులు తీసుకుంది హాసిని. అదేంట్రా నాని, మొన్ననే కదా ఒక ఫైవ్ థౌజండ్ మనీ ఆర్డర్ చేశాను. ఏంటి అజయ్, నేనేమైనా అబ్బాయినా? అమ్మాయిని, బోలెడన్ని ఖర్చులుంటాయి, ప్రతిదీ నీకు చెప్పలేను అజయ్ అలిగినట్టు ఫేస్ పెట్టింది నాని. సరే సరే నాని, అలా పెట్టకు మొహం. మా అజయ్ బంగారం, మా నాని కూడా బంగారం. వాళ్ళిద్దరూ అట్లా మాట్లాడుకుంటూ ఉండగానే, హాయ్ అంకుల్, గెట్లున్నారు, మంచిగున్నారా అంటూ అజయ్ని పలకరించింది దీప. నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? నాకేంది అంకుల్, మస్తుగున్నా. ఎలా చదువుతున్నారు మీరంతా, బాగా చదువుతున్నారా? ఓ ఏం చెప్పాలి అంకుల్, పొద్దుగాల నుంచి పొద్దుపోయేదాకా చదువుతానే ఉన్నాను. పాస్ అయితానో లేదో తెలవదు కానీ పాగలదాన్ని కాకుండా ఉంటే చాలు. ఏయ్ నోరు ముయ్యవే, నువ్వు నీ పిచ్చివాగుడు. సలాం అలైకుం అంకుల్. హా సలాం అలైకుం జరీనా బేటీ, ఎలా ఉన్నావమ్మా? ఆ అల్లాదయ వల్ల అంతా బాగున్నాం అంకుల్. మీ అందరి కోసం ఆంటీ సున్నుండలు చేసింది, నేతితో పంపించింది, అందరూ షేర్ చేసుకోండి మరొకసారి గుర్తు చేశాడు అజయ్. ఆంటీనే ఆంటీ, మా తెలంగాణలో మైసమ్మ లెక్క ఆంటీ నవ్వుతూ అంటోంది దీప. సరేనమ్మా నాని, ఇంక నేను బయలుదేరతాను. చిట్టి వెళ్ళొస్తానమ్మా, నువ్వు జాగ్రత్త.
Bye uncle. Bye Ajay, time to time మందులు వేసుకో అని నాని నవ్వుతూ చెప్తోంది. అలాగే, నువ్వు కూడా జాగ్రత్త, బాగా చదువుకో, టైంకి తిను అని కూతురుతో చెప్పి వాళ్ళందరికీ బాయ్ చెప్పి బయలుదేరాడు అజయ్. ఇకపై హారిక లైఫ్ ఎలా ఉంటుంది? ఇప్పటి వరకు బయట ప్రపంచమే తెలియని హారిక ఇప్పుడు ఎలా సర్వైవ్ అవుతుంది? సంజయ్ హారిక లైఫ్లోకి వస్తాడా? What next? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఉంటానండి, ధన్యవాదాలు.